Ground reality ఎలా ఉన్నా కర్ణాటక, తెలంగాణలో కాంగ్రెస్ గెలుపును ప్రొజెక్ట్ చేస్తూ ఏపీలో స్వింగ్లోకి వచ్చేలా వ్యూహాలకు పదును పెడుతోందా? బెజవాడలో మేధోమథన ఘట్టం దేనికి సంకేతం? ప్రత్యేక హోదే ప్రధాన హామీగా ప్రచార బెల్ మోగించాలని డిసైడ్ అయ్యారా? ఏపీలో మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి నినాదం వర్కౌట్ అవుతుందా? కర్ణాటకలో ఐదు గ్యారంటీలు, తెలంగాణలో ఆరు, మరి ఏపీలో ఎన్ని గ్యారంటీలు? ఏపీ కాంగ్రెస్ కదలికలపై focus news స్పెషల్ స్టోరీ. తెలంగాణలో మార్పు వచ్చింది, కాంగ్రెస్ అధికారంలో కొలువుతీరింది. ఈ తరుణంలో ఈ నినాదమే తమ విధానంగా ఏపీ కాంగ్రెస్ వ్యూహాలకు పదును పెడుతోంది. కర్ణాటక గెలుపుతో తెలంగాణ కాంగ్రెస్లో జోష్ వచ్చింది. ఇప్పుడు తెలంగాణ గెలుపుతో ఇక ఏపీలో లైమ్ లైట్లోకి వచ్చేలా కాంగ్రెస్ రూట్ మ్యాప్ సిద్ధం చేస్తూ మేధోమథన ప్రక్రియ చేపట్టింది. పీసీసీ చీఫ్ గిడుగు రుద్రరాజు అధ్యక్షతన విజయవాడలో A P Congress party political affairs committee సమావేశమైంది. కాంగ్రెస్ సీనియర్స్ రఘువీర, జేడీ శీలం, పల్లం రాజు తదితర నేతలు చర్చోపచర్చలు జరిపారు. ఏపీలో కాంగ్రెస్ బలోపేతం సహా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై చర్చించారు. కర్ణాటక, తెలంగాణలో గెలుపు పిలుపే బూస్ట్గా వై నాట్ ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో మళ్లీ పూర్వ వైభవం సాధించాలని నిర్ణయానికి వచ్చారు. ఇప్పటికే తుపాను బాధిత ప్రాంతాల్లో పర్యటనలు, బాధితుల పరామర్శలతో ఏపీ కాంగ్రెస్ యాక్టివ్ మోడ్లోకి వచ్చింది. ఏపీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి ఏడాదైన సందర్భంగా యాక్టివిటీ రిపోర్టు అందజేశారు గిడుగు రుద్రరాజు. ఎన్నికల ప్రణాళిక, మేనిఫెస్టో రూపకల్పన, విధానపరమైన నిర్ణయాలపై ఏపీ కాంగ్రెస్ నేతలు కసరత్తు ప్రారంభించారు. తెలంగాణలో అనుసరించిన మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో ఆంధ్రప్రదేశ్లోనూ ఎన్నికలకు వెళ్లాలని ఏపీ కాంగ్రెస్ భావిస్తోంది. త్వరలోనే ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేతో సమావేశమవుతామని గిడుగు రుద్రరాజు తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలపై ఓ యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్లాలని కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. త్వరలో ఏపీలో రాహుల్, ప్రియాంక గాంధీ పర్యటిస్తారన్నారు. రాహుల్ నాయకత్వంలో విశాఖ స్టీల్ ప్లాంట్ ఉద్యమం, ప్రియాంక సారథ్యంలో అమరావతి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు గిడుగు రుద్రరాజు. గత ఎన్నికల్లో టీడీపీకి బై బై అంటూ ప్రచారం చేసిన షర్మిల ఈసారి ఏపీ కాంగ్రెస్లో స్పెషల్ అట్రాక్షన్ కాబోతున్నారా అనే చర్చ జోరందుకుంది. ఏపీలో కాంగ్రెస్ పార్టీ ఎంతవరకు సక్సెస్ అవుతుందో, మార్పు నినాదం కలిసొస్తుందా, స్పెషల్ స్టేటస్ ప్రజలు ఎంతవరకు నమ్ముతారో వేచి చూడాలి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.